హాయ్ ఫ్రెండ్స్, చేపల కర్రీ. అబ్బా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. హాయ్ విద్యు, విద్యుకి ఫీవర్ వచ్చింది. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
హాయ్.
ఫీవర్ వచ్చింది బంగారు తల్లికి, తగ్గింది కొంచెం నైట్ మీద, ఇప్పుడు తగ్గిందండి. విద్యు గొంతు నొప్పి, ఫీవరు కదమ్మా.
గుండె. అంతే.
స్కూల్కి పంపించలేదు, మళ్ళీ ఎక్కువ వచ్చిందనుకోండి అక్కడ వెళ్ళటం అదంతా కష్టం కదా.
కాదు, నేను వెళ్దాం అనుకున్నాను కానీ పడుకుని పోయాను.
అంటే నిన్న మధ్యాహ్నం భోంచేయలేదు, నైట్ కూడా భోంచేయలేదు. పాలు అండ్ ఇంకా తిన్నా,
తినలేదు.
పాలు తాగావు కదా.
పాలు, సిరప్, సిరప్కు సిరప్కి
సిరప్ ఏం తిన్నానిస్తుంది చూడండి, కళ్ళు దగ్గర ఎర్రగా అయిపోయేవి ఇక్కడ.
సిరప్కి క్యాప్ కూడా ఉంది వేసుకోవడానికి.
బాగా ఫీవర్ వచ్చింది నైట్ అయితే కదమ్మా.
చూడండి, సిరప్ క్యాప్ వేసుకోవడానికి.
ఇంకా ఇక్కడ మాకు ఈ క్లైమేట్ ఇంకా మాకు సూట్ అవ్వలేనట్లుంది. విద్యకి ఎప్పటికప్పుడే కొంచెం బాగటం లేదు, అంటే ఫీవర్ వచ్చేస్తుంది మెయిన్. ఇంకా కొంచెం ఇంకా ఉంది. భోంచేద్దాం. టైం అయితే ఇప్పుడు టూ థర్టీ అలా అయ్యింది. భోజనం ఎంతవరకు అయితే చేయలేదు.
ఓకే,
చేపల కర్రీతో అయినా ఇప్పుడు నేను పప్పు అయితే చేశాను అండ్ ఇది రైస్, చేపలు. ఇంక చేపలతో తినాలనేసి తినాలనిపించలేదు మనకి. ఏమైనా సరే పప్పు అండ్ చేపలు కానీ చికెన్ కానీ పెడితే ఫస్ట్ మనం చేపలే కదా, నీసే మనం ఫస్ట్ అయితే తింటాము.
పప్పు ఉంది ఫ్రెండ్స్, పప్పు ఉంది.
ఇంకోటి అబ్బా చూడండి, తినేయాలి వేడి వేడిగా, సూపర్గా ఉంటుంది.
వేడి వేడి నాకు ఇష్టం. నాకు ఇయ్యవా?
తింటాము,
కానీ ఫిష్ మాత్రం మేకే
సూపర్.
ఎయ్యి మమ్మీ.
వేసాను అన్నమే కదా.
మరి తింటానైతే
చేపలు సూపర్గా ఉన్నాయి, చేపలు బాగున్నాయి ఫ్రెండ్స్.
ఎయ్యి మమ్మీ.
పెద్ద ఉండు ఇవి చూడు ఒక నేను పెట్టేస్తాను ఇంకెందుకు. పెద్ద చేపల కన్నా ఈ చిన్న చేపలే బాగా నచ్చాయి నాకు అసలు, చాలా టేస్ట్గా ఉన్నాయి ఇవి. సముద్రం చేపలు అంట.
అమ్మా ఇంకొద్దు,
రమ్మా
సొంతం చేపలు వద్దు నాకు.
పర్లేదు లేదా.
వద్దంట, గ్రేవీతో తిందాం ఎలా ఉంటుంది. సూపర్ సూపర్ ఉంది. రావిద్దమ్మా.
ఫ్రెండ్స్, ఈ చేపలు నేను ఎక్కడ తీసుకున్నానో, ఈ కర్రీ ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసాయండి. చాలా బాగుండానండి చేప అయితే, చాలా గట్టిగా చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇంత చిన్న చేపలు నేను అయితే తినలేదు, అంటే మ్యారేజ్ అయిన తర్వాత అయితే తినలేదు. ఈ చేపలు తినగానే నేను ఒకటైతే అనుకున్నాను, పెద్ద చేపల కన్నా చిన్న చేపలే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ మంచిగా వండొచ్చు అనేసి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవి సముద్రం చేపలంట. ఒకసారి అయితే వీడియో చూసేయండి, నేను ఇప్పుడు ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
మన ఈదిలోకి చేపలు అయితే వచ్చాయండి. ఇదిగోండి చేపలు అయితే తీసుకున్నాను. ఇవి హండ్రెడ్ రూపీస్వి.
తెనాలిలో ఉన్నప్పుడు ఎప్పుడు పెద్దవే తీసుకొచ్చారండి, చిన్నవి ఇప్పుడు తీసుకురాలే చందు.
కూడా తెలీదు ఏం చేపలు ఇవి. ఇవి ఉప్పు అండ్ పసుపు వేసి నీట్గా వాష్ చేయాలండి. పైన పొలుసు గట్ట ఏమి ఉండదు వీటికి. ఇంకా ఇది ఇక్కడ కట్ చేసేస్తున్నాం. కట్ చేసేసి మనం అయితే నీట్గా ఇవి వాష్ చేసుకుందాము. వీటిని ఏమంటారు కూడా నాకు కూడా తెలియదు.
ఫిష్
ఫిష్ అంటారు అమ్మ, ఇట్లా పేరు కూడా ఉంటుంది. అన్నిట్లో ఫిష్ అంటారు.
తెలుసు, గార్బేజ్ ఫిష్.
ఏంటి వాళ్ళే చేసి మనకి ఇచ్చేసారండి.
బాబాయ్ వచ్చేప్పుడు నువ్వు ఎప్పుడైనా తిన్నావా ఒకటి చేపలు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారా ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే fish curry అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదే ఈరోజు video. fish curry అయితే చేస్తున్నాను. మన ఈదిలోకి అయితే వచ్చాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అయితే ఈదిలోని తీసుకోవటము. హండ్రెడ్ రూపీస్కి బాగానే ఇచ్చారు. ఇవి ఏం చేపలు అయితే నాకైతే తెలియదు. పెద్ద చేపలు ఉంటాయేమనేసి తీసుకుందామని వెళ్ళాను, ఇంకా చిన్నవే ఉన్నాయి. సరేలే ఎలాగా రమ్మన్నాం కదా అనేసి ఇవైతే తీసుకున్నాను. ఇవి పులుసుకి చాలా బాగుంటాయంట. ఒకసారి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం వండేసి. ఇప్పుడు ఒకసారి అయితే మనం ఇవి నీట్గా కడుక్కుందాము. వాళ్ళే చేసి ఇచ్చేసారు. కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంటాయి కదా, కొంచెం చేయాలి, కొంచెం నీట్గా కడగాలి. ఫస్ట్ అయితే సాల్ట్ అయితే వేసుకుందాం.
కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వల్ల కూడా బాగా చేపలకి మంచిగా క్లీన్ చేయడానికి అయితే అవుతాయి. ఆ తర్వాత పసుపు, పసుపు వేస్తున్నాను. అండ్ నిమ్మకాయ, నిమ్మకాయ వేస్తున్నాను. ఇంకా బాగా కడుక్కోవాలి. ఇదంతా లోపల ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుంటాను నీట్గా. ఇంకా వండినప్పుడు వీడియో ఉంటే చూసేయండి. మనం చేతే ఎంతసేపు అని కలుపుతాం. ఇలా కాకుండా గిన్నె పట్టుకొని చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇలా చేయండి, ఒక సెకండ్లో మొత్తం అంతా కలిసిపోతుంది. అవసరం లేదు లేవండి, ఏం కాదు. కార్తీక మాసము ఇన్ని రోజులు కదా, ఈ నెల రోజులు తినకపోవడం వల్ల ఏంటో ఫిష్ చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది.
వద్దు తినేస్తాను.
వేగంగా వండేస్తే ఇంకా తినడమే.
ఇది నేను నాకు ఫీవర్ కదా, తినచ్చా?
తినచ్చు.
నాకు ఇష్టం.
మూత పెట్టేసి ఉంచుదాం. చూడండి ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయ అండ్ అల్లం అండ్ టమోటా ఇవి మొత్తం మిక్సీ అయితే చేసుకుంటాను. ఆవాలు కూడా వేసాను. ఇగోంటి చేపల్లోకి తప్పకుండా ఆవాలు అయితే వేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. అండ్ కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ అయితే చేసేసుకున్నాను, ఎంత నలిగింది దెబ్బకి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. చిన్న స్టవ్ మీద అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ ఆయిల్ ఉందని చెప్పాను కదా. పకోడీ మార్నింగ్ వేసానండి. మార్నింగ్ చందు గారికి క్యారేజ్ పెట్టేటప్పుడు పప్పు అండ్ టమాటా కలిపి వండాను. దానికి కాంబినేషన్ వచ్చి పకోడీ అయితే చేశాను. అందుకని ఆయిల్ అయితే ఎక్కువ మిగిలిపోయింది. ఇంకా సాయి కావాలనుకుంటే బజ్జీలు అయితే వేయమన్నారు, అందుకని బజ్జీలు అయితే వేసేటప్పటికి కళాయిలో ఆయిల్ అయితే తగ్గిపోయింది. తనకి బజ్జీలు కావాలన్నారు, అరటికాయ బజ్జీ అయితే వేసాను. ఇప్పుడు వచ్చి మనం ఆయిల్ అయితే వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకుందాము. అమ్మ చామిరపకాయలు తీసుకొచ్చింది అన్నాను కదా, ఒక నాలుగు ఐదు వేస్తే చాలండి, గొప్ప కారం ఇవి. నేను ముందే వాష్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకుంటే మనకి ఎప్పుడైనా ఈజీగా తీసుకొని పని చేసుకోవచ్చు. అనుకోవచ్చు కడిగితే వేగంగా పాడైపోతాయని, అలా కాకుండా కడుక్కొని కొంచెంసేపు ఆరబెట్టుకొని తుడుచుకుంటే క్లాత్ అంటే కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. వేసుకుంటే తడినంతా పీల్చేసి ఇంకా నీట్గా ఉంటాయి. అలాగ ఒకసారి ట్రై చేయండి. చేమిరపకాయలు కాబట్టి అస్సలు పాడవండి, అంత వేగంగా పాడవు. ఇదిగోండి, మనం ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర అండ్ కర్రీ లీవ్స్ వేద్దాం. కొత్తిమీర వాడిపోయింది, ఎంత తాజాగా ఉండేదో. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాం. బాగా వేగుతుందండి. కొంచెం పసుపు వేసుకుందాం.
కొంచెం మూత పెట్టుకుంటే ఇంకా బాగా వేగుతుంది. ఇదిగోండి మూత అయితే పెట్టాను. అది ఉడికేటప్పటికి చింతపండు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. ఇదిగోండి కొంచెం వాటర్లో వేసుకొని ఇంకా నానబెట్టుకుందాము. అలాగా మిక్సీ గిన్నె అలా అయిపోయింది కదా, ఈ మిక్సీ గిన్నెలోనే పడిచేసి కొంచెం వాటర్ అయితే వేసిద్దాం. మళ్ళీ వేరే గిన్నె ఎందుకు వేస్ట్ చేయడం. అలా నానుతుంది. ఇది కొంచెం కొంచెం వేగాలి. ఇంకా వేగిందో లేదో చూద్దాం. వేగింది.
తీసేస్తావు ఇప్పుడు.
ఇందులో ఈ పులుపు అయితే వేసుకుందాం. పులుపు వేసుకొని కొంచెం కారం, నేను కొంచెం చేస్తున్నానండి, అంటే చిక్కగా ఉండాలి, పులుపు ఎక్కువ ఉండకూడదు. చందు గారికి పులుపు ఎక్కువ ఇష్టం ఉండదు.
చిన్న పులుపు, చిన్న పులుపు అంటే
కారం, సాల్ట్
కారం సాల్ట్ ఎప్పుడు వేస్తావు?
ఎప్పుడు వేస్తాను.
నాకు వేయలేదా? ఏమేమి వేయలేదు? ఇది వేస్తావు కదా, ఇంకెందుకు లేదు?
ఈ ఈ పులుసు అనేది తిరగబడిన తర్వాత మనం చేపలు అయితే వేసుకోవాలి. మనము ఈ పులుపు అది వేసుకున్నాం కదా, పులుపు అనేది తిరగబడిపోయిన తర్వాత అంటే ఇలా మరుగుతుంది. తిరగబడ్డం అంటే అదేనండి, కొందరికి తెలియదు కదా. మా సైడ్ అయితే అలాగ అంటారు, తిరగబడ్డము అంటారు. నైంటీ నైన్ పర్సెంటేజ్ అంటారులేండి, కొందరికి తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి. ఇది ఇలా మరిగినప్పుడు మనం ఉప్పు కారం వేసుకున్నాం కదా ఈ చేపల్ని,
మమ్మీ మంచిగా కోసి తీయాలి, తినలేము.
ఈ చేపలని అయితే ఇప్పుడు అందులో అయితే దించేద్దాం. బాగా ఉడుకుతాయి.
మమ్మీ కొంచెం కట్ చేసి
ఏ కట్ చేస్తారా దాబుకు. కొన్ని ఫ్రై అయితే చేస్తాను, సాయిబాబాకి చాలా ఇష్టం ఫ్రై అయితే. మనిషికి రెండేసి,
ఫోన్ నుంచి మమ్మీ.
సాయిబాబాకి విద్యకి ఏంటండి ఇవైతే ఫ్రైకి అయితే ఉంచాను. కొంచెం ఏం పులుసు పెట్టాను. పులుసు వేగంగా అవ్వదు కానీ ఫ్రై అయితే వేగంగా అయిపోతుంది.
పులుసు చేస్తే ఇంకేంటి?
మూత పెడదాం, ఉడకాలి కదా. మూత పెట్టేస్తాను. ఇవి వచ్చి సాయిబాబా వచ్చేటప్పటికి నేను వేపుతాను, ఫ్రిడ్జ్లో పెడతాను ఇడ్లీ. సాయిబాబాకి ఫ్రై అంటే చాలా ఇష్టం.
డాడీకి కూడా ఇష్టం.
డాడీకి ఇష్టమేనా? నీకు
ఇష్టమే.
చాలా చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే తిందాము. ఎలా ఉందో టేస్ట్ అయితే చూసిద్దాం. చేప కూడా చాలా బాగా ఉడికింది కరెక్ట్గా. ఇంకా తినేద్దాం, వచ్చేయండి. చేపల కర్రీ అబ్బా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. హాయ్ విద్యు, విద్యుకి ఫీవర్ వచ్చింది. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
హాయ్.
ఫీవర్ వచ్చింది బంగారు తల్లికి, తగ్గింది కొంచెం నైట్ మీద ఇప్పుడు తగ్గిందండి. విద్యు గొంతు నొప్పి, ఫీవరు కదమ్మా.
గుండె అంతే.
స్కూల్కి పంపించలేదు, మళ్ళీ ఎక్కువ వచ్చిందనుకోండి అక్కడ వెళ్ళటం అదంతా కష్టం కదా.
కాదు, నేను వెళ్దాం అనుకున్నాను కానీ పడుకుని పోయాను.
అంటే నిన్న మధ్యాహ్నం భోంచేయలేదు, నైట్ కూడా భోంచేయలేదు. పాలు అండ్ ఇంకా తిన్నా,
తినలేదు.
పాలు తాగావు కదా.
పాలు, సిరప్, సిరప్ సిరప్కి
సిరప్ ఏం తిన్నానిస్తుంది చూడండి, కళ్ళు దగ్గర ఎర్రగా అయిపోయేవి ఇక్కడ.
సిరప్కి క్యాప్ కూడా ఉంది వేసుకోవడానికి.
బాగా ఫీవర్ వచ్చింది నైట్ అయితే కదమ్మా.
చూడండి, సిరప్ క్యాప్ వేసుకోవడానికి.
ఇంకా ఇక్కడ మాకు ఈ క్లైమేట్ ఇంకా మాకు సూట్ అవ్వలేనట్లుంది. విద్యకి ఎప్పటికప్పుడే కొంచెం బాగటం లేదు, అంటే ఫీవర్ వచ్చేస్తుంది మెయిన్. ఇంకా కొంచెం ఇంకా ఉంది. భోంచేద్దాం. టైం అయితే ఇప్పుడు టూ థర్టీ అలా అయ్యింది. భోజనం ఎంతవరకు అయితే చేయలేదు.
ఓకే.